This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number two sixteen. తాన్యాతో కలిసి సినిమాకి వెళ్ళాలి అనుకున్న గౌతమ్, కానీ ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. బెనర్జీ గారు మనవరాలకి రాజశేఖర్, జీవన అనే పేర్లు కలిసి వచ్చేటట్టుగా రాజీ అనే పేరు పెడతాడు కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఆ పేరుని ఒక్క మహర్షినే గుర్తించగలుగుతాడు, కానీ ఇంకెవరు గుర్తించలేరు. మీరిద్దరు భార్యాభర్తలు కలిసి ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఆ బియ్యం తాంబూలంలో రాజీ అని నామకరణోత్సవం చేయండమ్మా అని చెప్తాడు పంతులు గారు. సరే పంతులు గారు అంటుంది మిథున. కానీ వెంకట్ తన చేయి పట్టుకోవడానికి వెనకాడుతుంటాడు. అది మిథునాకి కూడా తెలుస్తుంటుంది. వెంకట్ మిథునాతో అన్యోన్యంగా ఉండటం లేదని రాజశేఖర్ గారికి, సుచరితకి, గౌతమ్ వాళ్ళకి కూడా మరొక్కసారి తెలుస్తూ వాళ్ళు కూడా బాధపడుతుంటారు. ఓహో, మిథున ఇంటికి వచ్చినా కూడా వెంకట్ మిథునాని ఇంకా క్షమించలేదన్నమాట అని అనుకుంటాడు దామోదర్. వర్ష, శాంతి కూడా వాళ్ళ మధ్య ఉన్న దూరం గురించి తెలుస్తున్నా వాళ్ళు మౌనంగా ఉంటారు. ప్రమోద్ కూడా వాళ్ళ మధ్య ఉన్న దూరాన్ని చూసి బాధపడుతుంటాడు. మీ గొడవలు మీ మధ్య ఉండాలి కానీ నలుగురు ముందు కనిపించకూడదు వెంకట్, పంతులు గారు చెప్పినట్టు చెయ్యి అంటాడు పక్కన కూర్చున్న మహర్షి. అని వెంకట్ ఒడిలో పాపని పడుకోబెట్టుకొని కష్టంగానే మిథున చేయితో చేయి కలిపి పట్టుకుంటాడు. ఒకరికొకరు టచ్ చేసుకుని చాలా రోజులైంది కాబట్టి మళ్ళీ అలాంటి క్షణం వచ్చినందుకు ఒకరికొకరు చూసుకుంటారు. కాకపోతే వెంకట్ చూపులు ఎప్పటిలా కోపంగానే ఉంటాయి. మిథున ముఖంలో అదే విధంగా బాధ ఉంటుంది. ఇద్దరు కలిసి బియ్యంలో రాజీ అని నామకరణం చేస్తుంటారు. తాన్య ఆ ఫంక్షన్ అంతా చూస్తూ మా అక్కకి ఇంకా ఈ అదృష్టం కలగడం లేదేంటో అని అనుకుని మనసులో బాధపడుతుంటుంది. మరి కాసేపటికి మిథున, వెంకట్ కలిసి రాజీని అలంకరించిన ఉయ్యాలో పడుకోబెట్టి ఊపుతుంటే అది చూసి అందరూ సంతోషపడుతుంటారు. గౌతమ్ పక్కన ఉన్న తాన్యాని కదిలించి నన్నెప్పుడు తండ్రిని చేస్తావు అని అడుగుతాడు. గౌతమ్ మాటలకు తాన్య సుర్రున చూస్తూ నీకీ జన్మకు ఆ అదృష్టం లేనట్టు నాకు అనిపిస్తుంది అని అంటుంది. డెవిల్ దానా, నీకు మంచి మాటలు రావా అని అంటాడు ఆ మాటలకు కోపం తెచ్చుకుంటూ. మరి నన్నేమైనా ఇష్టంగా పెళ్లి చేసుకున్నావా నిన్ను తండ్రిని చేసి పెట్టడానికి అని అంటుంది అదే కోపంతో. పోవే డెవిల్ అని తిట్టి ఉయ్యాలో ఊగుతూ ఆడుతున్న మేనకోడల్ని చూస్తుంటాడు.
మరి కొద్దిసేపటికి రాజశేఖర్ ఫ్యామిలీ, దామోదర్ ఫ్యామిలీ, ప్రమోద్ వచ్చిన మరికొంతమంది అతిథులు పాపని ఆశీర్వదించి విందు భోజనానికి కూర్చుంటే తులసి, అవంతి వారికి భోజనాలు వడ్డిస్తుంటారు. రాజశేఖర్ ఫ్యామిలీ మీద కోపంగా ఉన్న వెంకట్ పాపని ఎత్తుకుని రూంలోకి వెళ్తాడు. వాళ్ళ ఫ్యామిలీ మీద వెంకట్ ప్రతి కదలికను మహర్షి గమనిస్తూ వెంకట్ వెళ్ళిన రూంలోకి వెళ్తాడు. వెంకట్ పాపని రూంలోకి తీసుకువెళ్ళి తను వేసుకున్న నిండు ఫ్రాక్ విప్పి మెత్తటి డ్రెస్ చూసి వేస్తుండగా మహర్షి లోపలికొచ్చాడు. పాప ఫంక్షన్ బ్రహ్మాండంగా జరుగుతుంటే నువ్వేంటి వెంకట్ అలా ఉన్నావు అని అడుగుతాడు మహర్షి. మిథున లోపలికి రాబోయి వాళ్ళ మాటలు విని గుమ్మం అవతలే ఆగిపోతుంది. మిథున వాళ్ళ పుట్టింటి ఫ్యామిలీ రాకుండా ఈ ఫంక్షన్ జరిగి ఉంటే నేను చాలా హ్యాపీగా ఉండేవాణ్ణి సార్ అంటాడు వెంకట్ పాపకి డ్రెస్ మారుస్తూ. ఏంటి వెంకట్ నువ్వు ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతాడు మహర్షి. మీకు నాది మూర్ఖత్వంగానే అనిపించవచ్చు సార్, కానీ వాళ్ళ మూర్ఖత్వానికి నేను ఎంత బలయ్యాను అనేది నా మనసుకు మాత్రమే తెలుసు. నా కూతురు మిథున కడుపులో పడగానే నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మిథునాని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలని, నా బిడ్డ కడుపులో ఉన్నప్పుడే నా కూతురు ప్రతి కదలికను ఫీల్ అవ్వాలని ఇలా ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ కలలు ఆశలు నెరవేరకుండా మిథున నాకు దూరమై వెళ్ళిపోయింది. మిథున నొప్పులు పడుతూ డెలివరీ అవుతుంటే ఆ క్షణం నేను పడ్డ టెన్షన్ మామూలుది కాదు. తల్లికి బిడ్డకి ఏమీ కాకూడదని, సుఖప్రసవం జరిగి నా భార్య బిడ్డ క్షేమంగా ఉండాలని, పుట్టగానే నా కనులారా నా బిడ్డని చూడాలని, రక్తపు ముద్దతో ఉన్న నా కూతుర్ని ఈ చేతులతో ఎత్తుకోవాలని ఎదురు చూస్తూ ఉన్న నాకు బిడ్డ పుట్టాక మిథున ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చిందో గుర్తుంది కదా. నా కూతుర్ని చూడనన్ని రోజులు నేను ఎంత మానసిక వేదన అనుభవించానో నా మాటలో చెప్పలేను సార్. నేను పడిన బాధ కంటే నేను వాళ్ళకి వేస్తున్న శిక్ష పెద్దదేమీ కాదు సార్ అని అంటాడు వాళ్ళ మీద కోపంతో. వెంకట్ అలా చెప్తుంటే ఇక్కడ మిథున కళ్ళల్లో పశ్చాత్తాపంతో దారుణంగా కన్నీళ్లు కారుతుంటాయి. మిథున అనే మూర్ఖత్వంగా ప్రవర్తించిందంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా తనకి సపోర్ట్ చేసి మా ఇంటి వారసురాల్ని మాకు చూపించకుండా అడ్డుకున్నారు. ఆ క్షణం ఎప్పుడూ లేనిది మా నాన్న కళ్ళలో కన్నీళ్ళు చూశాను సార్. ఇప్పుడు స్నేహితుడు రాగానే మా నాన్న అన్నీ మర్చిపోయి స్నేహితుణ్ణి హగ్ చేసుకున్నాడేమో కానీ నాకంత గొప్ప మనస్తత్వం లేదు సార్ అని అంటాడు వెంకట్.
వాళ్ళిద్దరూ మొదట్నుంచి స్నేహితులు వెంకట్, వాళ్ళని తప్పు పట్టకు అంటాడు మహర్షి. వాళ్ళని తప్పు పట్టాలని ఉద్దేశంతో కాదు సార్, నా మనసులో అంతటి వేదన ఉండేసరికి వాళ్ళ ఫ్యామిలీతో నేను ఇంతకు ముందులా కలవలేకపోతున్నాను. వాళ్ళ ఫ్యామిలీతోనే కాదు, నేను మిథునాతో కూడా కలవలేకపోతున్నాను. తను ఇక్కడ ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటాడు. వెంకట్ మాటలకు మిథున నిలువెల్లా కృంగిపోతుంటుంది. తప్పు వెంకట్, మిథున గురించి అలా మాట్లాడకు. తను చిన్నపిల్ల, తొందరపడి నిర్ణయాలు తీసుకుని తను కూడా నీకు దూరమై స్ట్రగుల్ ఫేస్ చేసింది అంటాడు మహర్షి. నిజంగానే నేను చిన్నపిల్ల మనస్తత్వంతోనే ప్రవర్తించాను వెంకట్ అంటూ మిథున కన్నీళ్లు పెడుతూ అక్కడికి వస్తుంది. తను రావడం చూసి వెంకట్లో కోపం ఇంకా పెరిగిపోతుంది. చెల్లెలి కన్నీళ్లు చూసి మహర్షి బాధపడుతూ, మిథున ఎప్పుడొచ్చిందో నేను గమనించనే లేదు అని అనుకుంటాడు. నువ్వు ఎంతగా వేదన అనుభవించావో నీ మాటలో నాకు ఇంకొకసారి అర్థమైంది వెంకట్ అని వెంకట్ చేయి పట్టుకుని, ప్లీజ్ వెంకట్ నన్ను క్షమించవా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది మిథున. అయినా వెంకట్ కోపంగా చూస్తుంటాడు. నువ్వు ఇలా ఉంటే నేను అసలు భరించలేకపోతున్నాను వెంకట్, ప్లీజ్ నువ్వు నాతో ఎప్పట్లాగా ఉండు అంటూ వెంకట్ ఛాతీ మీద పడి ఏడుస్తుంటుంది. ఇప్పుడైనా చెల్లెల్ని క్షమిస్తే బాగుండు అన్నట్టుగా మహర్షి ఆశగా చూస్తుంటాడు. కానీ వెంకట్ హృదయం మాత్రం ఏమాత్రం చలించక చలనం లేకుండా ఉండిపోతాడు. ప్లీజ్ వెంకట్, నీతో నేను ఎప్పటిలాగా సరదాగా ఉండాలనిపిస్తుంది అంటూ మిథున ఏడుస్తుంటే వెంకట్ కోపంతో తనని దూరంగా నెడతాడు. ఆ నెట్టుడికి మిథున కింద పడబోతుంటే మహర్షి వచ్చి చెల్లెల్ని పట్టుకుని, ఏంటి వెంకట్ అంత కోపం? తను అంతలా రిక్వెస్ట్ చేస్తున్నా కూడా నీ మనసు ఎందుకు కరగటం లేదు అని అడుగుతాడు మహర్షి. నా మనసు ఎప్పుడో బండరాయి అయిపోయింది సార్. తన కన్నీళ్ళకి తన మాటలకి బండరాయి అయిన ఈ మనసు ఎప్పటికీ కరగదు అని మిథునని చూస్తూ కోపంగా చెప్పి ఏడుపుకు లేచిన కూతుర్ని ఎత్తుకొని వెళ్ళడానికి రూమ్ నుంచి బయటికొచ్చేసరికి అక్కడ రాజశేఖర్ కనిపిస్తుంటాడు. అంటే రాజశేఖర్ అదంతా చూశాడని అర్థమవుతుంది. అక్కడున్న రాజశేఖర్ని కూడా కోపంగా చూసి ఏడుస్తున్న కూతుర్ని జోకొడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మిథున కన్నీళ్లు చూసి రాజశేఖర్ బాధపడుతూ వెనుకగా కనిపిస్తున్న వాళ్ళ వైపు చూస్తుంటాడు.
వెంకట్ మనసు మరెప్పటికీ మారదేమోనని నాకు భయమేస్తుంది అన్నయ్య. నిజంగానే వెంకట్ నాకు సెకండ్ ఛాన్స్ ఇచ్చేలాగా లేడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ మహర్షిని హగ్ చేసుకుని ఏడుస్తుంటే రాజశేఖర్ వాళ్ళ వెనుకగా ఉండి వాళ్ళని చూస్తుంటాడు. మహర్షి చెల్లెలు కన్నీళ్లు చూసి బాధపడుతూ, ఇలా అధైర్యపడితే ఎలాగమ్మా? వెంకట్ మనసు మార్చుకోవాలంటే నీకు సహనం ఓర్పు ఉండాలని నువ్వు వెంకట్ దగ్గరికి రావాలనుకున్నప్పుడే నీకు చెప్పాను కదా. నువ్వు మంచిదానివి మిథునా, కాకపోతే తొందరపాటుతో నిర్ణయాలు తీసుకుని నువ్వు బాధపడుతూ వెంకట్ని కూడా బాధపెట్టావు. చూస్తూ ఉండు, త్వరలోనే వెంకట్ మళ్ళీ నీ మంచితనాన్ని అర్థం చేసుకుని నీకు దగ్గరవుతాడు అంటూ ఆప్యాయంగా తన వెన్ను నిమురుతూ చెప్పి తనని ఎదురుగా నిలబెట్టుకుని తన కన్నీళ్ళు తుడుస్తుంటాడు. ఆ రోజులు త్వరగా రావాలని కోరుకుంటున్నాను అన్నయ్య అంటుంది మిథున. మిథునాతో మహర్షి అలా ఉండటం రాజశేఖర్ కాస్త ఆశ్చర్యంగా చూస్తూనే కూతురు కన్నీళ్లు చూసి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఫంక్షన్కి వచ్చిన అతిథులందరూ వెళ్ళిపోయిన తర్వాత రాజశేఖర్ గారి ఫ్యామిలీ కూడా వెళ్ళటానికి రెడీ అవుతుంది. అతిథులు వెళ్ళిపోయిన తర్వాత వెంకట్ ఇక రూంలోనే పాపతో కలిసి ఉన్నాడు. వెంకట్ వాళ్ళతో సరిగ్గా ఉండకపోవడం రాజశేఖర్ గారి వాళ్ళకి బాధగానే అనిపిస్తుంటుంది. వెంకట్ని మార్చుకోవడం నీలోనే ఉందమ్మా, నువ్వు బాధపడకు, మీరిద్దరు మళ్ళీ ఎప్పటిలాగా కలిసిపోతారు అంటూ కూతురికి ధైర్యం చెప్తాడు రాజశేఖర్. వెంకట్ విషయంలో మనం చాలా తప్పుగా ప్రవర్తించాం మిథునా, అందుకే వెంకట్ మన మీద అంత కోపంగా ఉన్నాడు. కానీ వెంకట్ త్వరలో మారతాడులే, నువ్వు వర్రీ అవ్వకు అంటూ గౌతమ్ కూడా చెల్లెలికి ధైర్యం చెప్తాడు. వెళ్ళొస్తాను మిథునా అంటుంది తాన్య కూడా తన పరిస్థితికి బాధపడుతూ. సుచరిత కూడా బాధపడుతూ కూతురు నుదుటిన ముద్దు పెట్టుకొని, నా కూతురు జాగ్రత్త తులసి అని అంటుంది. మిథున జాగ్రత్తల గురించి మాకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా సుచరిత అంటాడు బెనర్జీ గారు. ఆ నమ్మకం నాకు కూడా ఉంది అన్నయ్య, కానీ ఎందుకో అలా చెప్పాలనిపించింది అని అంటుంది సుచరిత. అదంతా దామోదర్ పట్టనట్టుగా చూస్తుంటే శాంతి, వర్ష, ప్రమోద్ కూడా మిథునాన్ని చూసి బాధపడుతుంటారు. రాజశేఖర్ స్నేహితుని హక్ చేసుకుని, అప్పుడప్పుడు మనవరాల్ని తీసుకుని మా ఇంటికి వస్తుండురా అని అంటాడు. వస్తాన్లేరా అంటాడు బెనర్జీ. వాళ్ళిద్దరూ ఎప్పుడిలా కలుస్తున్నందుకు మహర్షి సంతోషపడుతుంటాడు. సుచరిత, తాన్య మహర్షికి అవంతి కూడా చెప్పి బయలుదేరతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెంకట్ బయటకొస్తాడు. మళ్ళీ కలుద్దాం వెంకట్ అని ప్రమోద్ వెంకట్కి మహర్షికి చెప్పి వర్ష వాళ్ళని తీసుకుని ప్రమోద్ కారులో బయలుదేరతారు.
ఇక మేం కూడా బయలుదేరుతాం వెంకట్ అని చెప్పి మహర్షి అవంతి కూడా బయలుదేరారు. ఇంటికి వచ్చిన అతిథులతో చక్కగా మాట్లాడాలి కానీ ఏంటి వెంకట్ నీ మొండితనం అంటాడు బెనర్జీ గారు. ప్లీజ్ నానా, నాకంటూ ఒక మనసాక్షి ఉంది. నా మనసాక్షిని నేను బాధ పెట్టుకునేలాగా ప్రవర్తించలేను. మీరు మీరు బాగున్నారు కదా, నా గురించి వదిలేయండి అని చెప్పేసి వెంకట్ రూంలోకి వెళ్ళిపోతాడు. వెంకట్ మాటలకి ప్రవర్తనకి మిథున ఎప్పటిలా బాధపడుతుంటుంది. ప్రమోద్ వర్ష వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి కారు ఆపాడు. ఎలాగో ఇక్కడి వరకు వచ్చావు కదా ప్రమోద్, ఒకసారి లోపలికి రా అంటూ పిలిచింది శాంతి. నేను లోపలికొస్తే మీ అమ్మాయి మూతి మూడు వంకలు పోయేలాగా ఉందా ఆంటీ, ఏం వద్దులేండి అని అంటాడు ప్రమోద్. ఓయ్, మధ్యలో నేనేమన్నాను, ప్రతిదానికి నన్ను గుంజుతున్నావు అంటూ కోప్పడింది వర్ష. మా అమ్మాయి ఏమీ అనదులే ప్రమోద్, లోపలికి రా అంటూ దామోదర్ కూడా పిలుస్తాడు. సరే పదండి అంటూ ప్రమోద్ వాళ్ళతో పాటు లోపలికొచ్చాడు. ఎండల పడి వచ్చాం కదా, ప్రమోద్కి చల్లని జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వు వర్ష అంటుంది శాంతి. సరేనమ్మా అని చెప్పి వర్ష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంతి రూంలోకి వెళ్తే దామోదర్ ఏదో ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రమోద్ ఒంటరిగా కూర్చుని ఉండగా వర్ష జ్యూస్ గ్లాస్తో అక్కడికి వచ్చి ఇదిగో జ్యూస్ అని అంటుంది పక్క చూపులు చూస్తూ. జ్యూస్ ఎవరికి ఇస్తున్నావు, నా పక్కనున్న చైర్కి ఇస్తున్నావా అని అడుగుతాడు ప్రమోద్. మనిషి ఎక్కడో కూర్చుంటే జ్యూస్ ఇంకెక్కడో ఇవ్వబోటం చూసుకొని సారీ అంటూ ప్రమోద్కి అందించింది. ప్రమోద్ అది అందుకొని జ్యూస్ సిప్ చేసి, ఇప్పటికైనా మీ గౌతమ్ బావని మర్చిపోయావా, లేకపోతే ఇంకా ఏదో తేల్చేద్దాం పొడి చేద్దామనే రీతిలో ఉన్నావా అని అడుగుతాడు. నేను ఎలా ఉంటే నీకెందుకు అంటుంది కాస్త కోపంతో. పక్క వాళ్ళ సంసారాన్ని నాశనం చేయాలనుకోవటం మహాపాపం, నీ బుద్ధి మార్చుకుంటే మంచిది అని అంటాడు. శాంతి ఆ మాటలు వింటూ అక్కడికి వచ్చి, నేను అదే చెప్తున్నాను ప్రమోద్, ఇన్నాళ్ళు వాళ్ళ నాన్న మాటలు విని పాడైపోయింది, కానీ ఇక నుంచి బుద్ధిగానే ఉంటుందిలే అని అంటుంది. అలా ఉంటే మంచిదే ఆంటీ అని సగం జ్యూస్ తాగి గ్లాస్ పక్కకు పెట్టి ఇక వెళ్తాను అంటూ లేచాడు. అప్పుడప్పుడు వస్తూ ఉండు ప్రమోద్ అంటుంది శాంతి. చూస్తాను ఆంటీ అని బాయ్ వర్ష అని చెప్పి ప్రమోద్ వెళ్ళిపోతాడు. ప్రమోద్ గురించి ఆలోచిస్తూ వర్ష రూములోకి వెళ్ళిపోతుంది.
మరుసటి రోజు మధ్యాహ్నం రాజశేఖర్, గౌతమ్ ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవాళ తాన్యా ఆఫీస్కి ఎందుకు రాలేదు గౌతమ్ అని అడుగుతాడు రాజశేఖర్. ఇవాళ ఆఫీస్లో పెద్దగా వర్క్ ఏమీ లేదు నాన్నా, అందుకే తనని వద్దని చెప్పాను అంటాడు గౌతమ్. ఇలా ఎన్నాళ్ళు ఇంకా నువ్వు తాన్యా దూరంగా ఉంటారు అని అడుగుతాడు రాజశేఖర్. అవంతికి మహర్షితో పెళ్లి జరిపించినందుకు తాన్యా విషయంలో నేనప్పుడు కోపంగా ఉన్నా మహర్షి ఇప్పుడు మారిపోయి అవంతిని ప్రాణంగా చూసుకుంటున్నాడు నాన్నా. నేను తాన్యాకు దగ్గరవుదామన్నా ఆ డెవిల్ నన్ను దూరం పెడుతుంది అంటాడు తన మీద చిరుకోపంతో. కొడుకు మాటలకి నవ్వి, తాన్యాని దగ్గర చేసుకోవడానికి నువ్వే ప్రయత్నించరా, ఇవాళ నీకు కూడా పెద్దగా వర్క్ ఏమీ లేదు కదా, నువ్వు తాన్య సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్ళి రాకపోయారా అని అడుగుతాడు రాజశేఖర్. నిజమే నాన్నా, డెవిల్ని తీసుకుని ఏదైనా మంచి మూవీకి వెళ్తాను, ముందు అసలు డెవిల్ వస్తుందో రాదో తనకి ఫోన్ చేస్తాను అంటూ తాన్యాకి ఫోన్ చేస్తూ ఆ క్యాబ్ నుండి వెళ్ళిపోతాడు. కొడుకును చూసి రాజశేఖర్ నవ్వుకుంటూ అంతలోనే జీవనతో తనకున్న ఆ రోజుల్ని గుర్తు తెచ్చుకునేసరికి ముఖంలో ఆ నవ్వు మాయమైపోతుంది. బెడ్ మీద ఉన్న తన ఫోన్ రింగ్ అవుతుంటే తాన్యా వచ్చి లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఏ డెవిల్, నాకు కూడా ఆఫీసులో వర్క్ ఏమీ లేదు, కాసేపట్లో ఇంటికి వస్తాను, మూవీకి వెళ్దాం, రెడీగా ఉండు అని అంటాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు అని అంటుంది కోపంతో. అలా అన్నావంటే చంపేస్తాను, నీతో సరదాగా మూవీకి వెళ్ళాలని ఉంది, ఒకసారి సినిమా హాల్లో నీ పక్కన కూర్చొని హర్రర్ మూవీ చూశాను గుర్తుందా అని అంటాడు. ఆ రోజు సీన్ గుర్తు చేయగానే తాన్యా పెదవుల మీద నవ్వు వెలుగుతుంది. ఈసారి అలా హర్రర్ మూవీ కాకుండా మంచి లవ్ అండ్ రొమాంటిక్ మూవీకి వెళ్దాం, రెడీగా ఉండు, కాసేపట్లో వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అని అంటాడు. పాపం మరీ బెట్ చేయొద్దులే, సినిమాకే కదా అడిగేది, వెళ్దాంలే అని అనుకొని సరే అని అంటుంది. డెవిల్ సరే అనేసరికి గౌతమ్ సంతోషపడుతూ వెంటనే బయలుదేరుతాను అని చెప్పి ఫోన్ పెట్టేసి బయటకొచ్చి కార్ తీశాడు. డెవిల్తో కలిసి సినిమాకి అనే సంతోషంలో కార్ డ్రైవింగ్ చేస్తూ వస్తుంటాడు. అలా మహర్షి అమ్మాయిలతో ఉండే హోటల్ ముందు నుంచి వెళుతుండగా సడన్గా గౌతమ్ ఆ హోటల్ వైపు చూసి కార్ బ్రేక్ వేస్తాడు. ఎందుకంటే మహర్షి ఒక అమ్మాయితో కలిసి ఆ హోటల్ నుంచి బయటికి రావటం గౌతమ్ కంట పడుతుంది.
అమ్మాయితో కలిసి వస్తున్న మహర్షిని చూసి గౌతమ్ మండిపడుతూ, అంటే మహర్షి ఇంకా మారలేదా? అవంతి కన్ను కప్పి ఇంకా అమ్మాయిలతో తిరుగుతూనే ఉన్నాడా అని అనుకొని కారు ఆపి కారులో అమ్మాయిని కూర్చోబెడుతున్న మహర్షి దగ్గరికి కోపంగా వెళ్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరగబోతుంది? గౌతమ్ వెళ్ళి మహర్షిని నిలదీస్తాడా? డెవిల్తో సరదాగా సినిమాకి వెళ్ళాలనుకున్న గౌతమ్ మూడ్ ఇప్పుడు ఎలా మారనుంది? ఈ సందర్భంగా తాన్య మహర్షి ప్లేబాయ్ గురించి తెలుసుకుంటుందా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.